చిన్నప్ప గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 200 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండాచలం వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
వెలగలపల్లె రుద్రవరం మండలం వెలగలపల్లె గొర్రెల రామచంద్ర గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము. కొరపాడు నాలుగుపైన నడిచి గొప్ప గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాం. జమ్మదిన్న కొండన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 101 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము. సర్వాయిపల్లి కె రంగయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుతున్నాము.
అన్న బిఎల్సి అన్న చంద్రానగర్ అన్న యాంకర్ వచ్చేసి చంద్రానగర్ అన్న యాంకర్ వచ్చేసి.
చేశాను బా.
అన్న బ్యాక్గ్రౌండ్ పాటలు వస్తున్నాయి అన్న, కొంచెం వాయిస్ మ్యూట్ చేసిన. నారాయణ స్వామి రావడం లేదన్న. అన్న మొత్తం 5 జతలు అన్న, మొత్తం 5 జతలు. బ్యాక్గ్రౌండ్ కొద్దిగా పాటలు వస్తున్నాయన్న, ఏమనుకోకండి, మైక్ ఆఫ్ చేస్తున్నా. నా బ్యాక్గ్రౌండ్ పాటలు పెట్టారన్న, పాటలు వస్తే కాపీరైట్ పడతాయి అన్న, మైక్ ఆఫ్ చేసిన అన్న, ఏమనుకోకండి. కొద్దిసేపు అన్న, ఆన్ చేసినప్పుడు పెడతా.
అన్న ఐదవ జత వచ్చేసి ఎం రామసుబ్బారెడ్డి గారు అన్న, హుస్సేనాపురం. ఎం రామసుబ్బారెడ్డి గారు అన్న, ఐదవ జత హుస్సేనాపురం.
నమోదు చేస్తున్న వారు శ్రీ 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 బంటుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ గౌరవ ఏఎస్పీ సార్ గారు, సుగి సురేందర్ రెడ్డి, సుగి సారికారెడ్డి, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వీరనరసింహారెడ్డి జూనియర్ గాడివా. రెండో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, తోటపల్లి గ్రామ, ప్రొద్దుటూరు రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా శ్రీ తోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోటా తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామ, పెద్దగొడుగురు మండలం, అనంతపురం జిల్లా, సుబ్బన్న ఆదికేశవ రెడ్డి. మూడో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్యాట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహాలయం జత. నాలుగో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టీవీ సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, భైరవ భైరవ దీపం. ఐదో పేరు నమోదు చేస్తున్న వారు ఓం శ్రీ గంగా పార్వతి చంద్రమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా అండి. ఛత్రపతి సత్యసేవ కాంబినేషన్ జతగా ఐదో పేరు నమోదు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క జాక్పాట్ విభాగానికి మొత్తం 5 జతలు పాల్గొనడం జరిగింది.
లేదన్న, ఇంకా డ్రా తీయలేదన్నా, ఇంకా డ్రా తీయలేదన్నా.
బీవీఆర్ అన్న గుడ్ మార్నింగ్ అన్న. అన్న బ్యాక్గ్రౌండ్ కొద్దిగా పాటలు వస్తున్నాయన్న, ఏమనుకోకండి, అందుకు వాయిస్ కొంచెం మ్యూట్ చేసిన. అన్న డ్రా తీస్తున్నారన్న.
జాక్పాట్ విభాగానికి మొత్తం 5 జతలు పాల్గొన్నాయి. స్వామివారి ఆశీస్సులతో డ్రా ఇక్కడ తీయడం జరుగుతుంది. స్వామి లోపలికి పోతానే త్వరగా పిలుచుకుని మేము పిలుస్తాం, బాధ్యత మారది. ముందే చెప్తున్నా 5 జతల యజమానులకు స్వామి త్వరగా రమ్మని చెప్పి త్వరగా రమ్మంటే 10 నిమిషాలు ఏంటంటే స్వామి ఎలా చెప్తారు లోపలికి పోయిన తర్వాత. ఎలాగైనా కానీ మొదటి జత కొంచెం త్వరగా రెడీ అండి.
చదివాను. మొదటి జత ఎవరైనా కానీ త్వరగా రెడీ అయినండి స్వామి. అందరూ డ్రాలో పాల్గొనాలా? మొదటి పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ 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 మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ గౌరవ ఏఎస్పీ సుంకి సురేందర్ రెడ్డి, సుంకి సారికారెడ్డి, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు వీరనరసింహారెడ్డి జూనియర్ గాంధీగా తీసుకోండి. చూపిస్తాను.
ఎస్ఎస్ఆర్ బుల్స్ రెండో కాడన్నా. ఎస్ఎస్ఆర్ బుల్స్ రెండో కాడి.
రెండో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, తోటపల్లి ప్రొద్దుటూరు టౌన్ కమాండ్ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాలరెడ్డి గారు, బేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు దుబ్బన్న ఆదికేశ్వరరెడ్డి మూడండి.
దుబ్బన్న ఆదికేశ్వరరెడ్డి మూడో కాడన్నా.
చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే సపోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామ, చండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహాలయ.
ఎంఎస్ఆర్ బుల్స్
నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, దేవసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, భైరవ దీపం అండి.
ఆర్కే బుల్స్ నాలుగో కాడండి.
కృష్ణాపురం వాళ్ళు. స్వామి పక్కన ఒక నిమిషం ఉండండి. 5. ఓం శ్రీ గంగా పార్వతి చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ఛత్రపతి సత్యదేవ జత ఒకటండి. మొదటి జత అండి. మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్న ఐదు కూడా. మొదటి జతగా ఓం శ్రీ గంగా పార్వతి చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా మొదటి జతగా. రెండవ జతగా శ్రీ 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 మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ గౌరవ ఏఎస్పీ సుంకి సురేందర్ రెడ్డి గారు, సారికారెడ్డి సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్ టౌన్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత వీరనరసింహారెడ్డి జూనియర్ గాంధీ వారి రెండవ నెంబర్గా. మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామ, ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాలరెడ్డి గారు, మేడిమాకులపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా దుబ్బన్న ఆదికేశవరెడ్డి మూడవ జతగా.
నాలుగవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామ, చుండూరు మండలం, బాపట్ల జిల్లా నరసింహాలయ్య నాలుగవ జతగా, ఐదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు భైరవ భైరవ దీపం ఐదవ జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలని. ఈ యొక్క ప్రదర్శన జాక్పాట్ విభాగం ప్రదర్శన కంటిన్యూగా ఉంటుంది. మొదటి జత వారు సిద్ధం చేసుకుని రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. గౌరవ జిఎస్ఆర్ బోస్ గరికపాటి శ్రీధర్ వారి జత సిద్ధంగా ఉండాలి, ఆలస్యం చేయకూడదు.
ఓయ్.